Hi friends, welcome to my channel M food. ఈరోజు మనం వీడియోలో palli chikki recipe ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. చాలా సింపుల్గా త్వరగా మనం ఈ palli chikki recipe అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలనేది ప్రాసెస్ చూసేద్దామండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి నేను ఒక చిన్న కప్ నిండా పల్లీలు అనేవి వేసుకుంటున్నాను. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని వేగనివ్వండి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని వేయిస్తే మనకి పైన మాడిపోతాయి, లోపల పచ్చిగానే ఉంటాయండి. అందువల్ల గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనీసం నాలుగు నుంచి ఐదు నిమిషాలైనా వేయించుకోండి. ఈ పల్లీలు అయితే ఆల్మోస్ట్ ఇప్పుడు వేగిపోయాయండి. ఇప్పుడు ఇంత వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఇవి చల్లారిన తర్వాత ఈ పొట్టంతా తీసి పక్కకు పెట్టుకోండి. ఇదైతే కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఈ పొట్టంతా తీసి పెట్టుకున్నానండి. దీన్ని మిక్సీ జార్లోకి వేసి మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా పౌడర్ చేసుకోకండి, కాస్త బరకగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువసేపు గ్రైండ్ చేసుకోకుండా ఒకసారి అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోండి. మనం ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. అక్కడక్కడ పల్లీలు అయితే ఇలా తగులుతూ ఉండాలి. ఈ విధంగా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఒక గిన్నె కానీ బటర్ పేపర్ కానీ తీసుకోండి. దీనికి నెయ్యి అయితే అప్లై చేసుకొని పెట్టుకుంటున్నాను. పల్లి చిక్కి ఇందులో వేయడానికి ముందుగా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకుంటున్నాను. మీరు దేంతో అయితే పల్లీలను తీసుకున్నారో అదే కప్తో బెల్లం వేస్తున్నానండి. మీరు స్వీట్ ఎక్కువగా తినని వారైతే కాస్త బెల్లం తగ్గించైనా వేసుకోవచ్చు. నేను బెల్లాన్ని ఫిల్టర్ చేయటం లేదండి, నేను అలాగే డైరెక్ట్గా బెల్లం వేసి పాకం రెడీ చేసుకుంటున్నాను. బెల్లం ఫిల్టర్ చేసుకోవాలనుకుంటే బెల్లం వేసిన తర్వాత కాస్త నీళ్ళు అనేవి పోసుకొని
ఫిల్టర్ చేసుకోండి.
తర్వాత పాకం రెడీ చేసుకోండి. అలా చేయడానికి కాస్త టైం అయితే పడుతుంది. సో నేను డైరెక్ట్గా చేశాను. ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత ఒకసారి పాకం వచ్చిందా లేదా అని ఒక గిన్నెలో అయితే నీళ్లు పోసుకొని చెక్ చేసుకోవాలండి. మనకి పాకం చాలా గట్టిగా ఉండాలండి. ఇప్పుడైతే పాకం రాలేదు.
ఇప్పుడు కాస్త మెత్తగా ఉంది మెత్తగా ఉంది ఈ విధంగా మెత్తగా ఉండకూడదు. మనకి పాకం అనేది ఇలా తుంచితే విరిగిపోవాలి, అలా ఉండాలి. ఇప్పుడైతే మరొక రెండు నిమిషాలు ఈ పాకం రెడీ అవ్వనివ్వండి. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ పాకం చెక్ చేసుకుంటున్నానండి. గిన్నెలోకి వేసుకొని మనకి పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇలా సౌండ్ చేస్తే ఇలా సౌండ్ రావాలండి, అప్పుడు మనకి పాకం రెడీ అయిందని అర్థం. ఇప్పుడైతే ఇందులోకి మనం పౌడర్ చేసి పెట్టుకున్న పల్లి పొడి అయితే వేసుకోవాలి. దీన్ని వేసుకొని పాకం రెడీ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. తర్వాత పల్లి పొడి వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలోకి అయితే దీన్ని వేసుకుందామండి. దీన్ని వేసుకున్న తర్వాత చపాతీ కర్రతో మనం ఈ విధంగా రోల్ చేసుకోవాలి నిదానంగా. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా రోల్ చేసుకోండి. ఈ విధంగా నేనైతే చేసి పెట్టుకున్నాను. ఇంత మందంగా ఉండేటట్టుగా రోల్ చేసుకోండి. ఇప్పుడైతే దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం నైఫ్తో ఘాట్లు పెట్టుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టుకుంటున్నానండి. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజులో అయితే ఘాట్లు పెట్టుకోండి. నేను బాక్స్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం దీన్ని తుంచుదాం. చల్లారిపోయిందండి. ఇప్పుడైతే మనకి చిక్కీలు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయండి. చాలా బాగుంటాయండి ఈ పల్లీ చిక్కీలు. చూసారు కదా, మనకి ఇలా ఒక్కొక్కటిగా తీసి సపరేట్ చేసుకోండి. అంతేనండి, palli chikki recipe అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.